అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. ఈ వీడియోని చూసేవాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి. వీడియో అయితే ఎలా ఉందో కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ అయితే పెట్టండి, మీకు తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఈరోజు నేను మొన్న రాగిపిండి ప్రిపేర్ చేసి ఆ వీడియో అప్లోడ్ చేశాను కదండి, చూశారు దాన్ని. నేను ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేశాను అనేది అయితే పెట్టాను. దాంతో ఏమేమి చేసుకోవచ్చు వంటలు, ఆరోగ్య లాభాలు ఏమిటి రాగులు తినడం వల్ల అనే విషయాలు మొన్న కూడా కొన్ని చెప్పాను. మరి ఈరోజు ఆ రాగి పిండితోటి చాలా టేస్ట్గా ఉండే వంటకము, లంచ్కి కానీ డిన్నర్కి కానీ, పప్పు, కర్రీ, మాంసం, మటన్, చికెను, చేపలు దేనితోనైనా సరే తినడానికి రుచిగా ఉంటుంది. చిన్నపిల్లలు పెద్దవాళ్లకు పెడితే ఆరోగ్యంగా ఉంటారు అందరూ. మనము తినచ్చు, మంచిగా ఉంటుంది. నేను ఎలా చేస్తున్నానో చూద్దాం రండి. ఇప్పుడు నా కాలు ఫ్రాక్చర్ అయింది కదండి, చిన్నగా స్టాండ్ పట్టుకొని వెళ్ళి చేసిరాలి. ఇప్పుడైతే నేనైతే బెడ్ మీద కూర్చొని ఉన్నా చూడండి. అయితే ఆల్మోస్ట్ పేషెంట్ అనుకోవాలి. ఇప్పుడు పేషెంటే 5 వారాలు అయింది నా కాలు ఫ్రాక్చర్ అయిపోయి. చిన్నగా అలా నడిచి వెళ్ళి స్టాండ్ పట్టుకొని వెళ్ళి భోజనానికి వెళ్ళి కూర్చోవడము, ఏమైనా ఇంట్లో ఎవరు ఉండరు కదా, నేనే వెళ్ళి చిన్నగా స్టాండ్ పట్టుకొని వెళ్ళి కావాల్సింది ఏదైనా చేసుకోవడము. నేను ఏం చేస్తున్నాను, ఎలా చేస్తున్నాను, ఏం వేయాలి, దాంతో అవి తింటే ఏం లాభాలు అనే విషయాలు అయితే చెప్తూ నేను చేస్తున్నాను. ప్లీజ్ మన ఛానల్ని ఖచ్చితంగా ఆదరించండి. రండి వెళ్దాం, ఇప్పుడు నేనేం చేస్తున్నానో చూద్దాము, చూపిస్తాను.
ఇది నా స్టాండు. ఈ స్టాండ్ పట్టుకొని నేనైతే చిన్నగా వంటింట్లోకి నడుచుకుంటూ వెళ్తాను చూడండి. ఓ చిన్నగా ఒక కాలు పైన బరువు వేసి, ఎడమ కాలు పైన బరువు వేసి, కుడి కాలుని నెమ్మదిగా పైకి లేపుతూ చిన్న చిన్నగా ఇలా అయితే నడుచుకుంటూ వెళ్తాను అనమాట. ఇక ఇంట్లో ఎవరు ఉండరు కాబట్టి నేను ఒక్కదానే నా పనులు అన్నీ, ఇంకా నా వంట పనులు ఏమైనా వేరే ఉంటే కూడా నేను చేయగలిగినంత అయితే చేస్తున్నాను అనమాట. చూడండి, రేపటి కోసం అయితే దోశ చేయడానికని నానబెట్టాను. పచ్చి కొబ్బరితో దోశలు ప్రిపేర్ చేయాలన్నమాట. అందుకోసము రేషన్ బియ్యం శుభ్రంగా 2 సార్లు కడిగి అయితే నానబెట్టేశాను. ఈ గిన్నెలో వచ్చేసి మెంతాలు, కొన్ని మెంతాలు వచ్చేసి సపరేట్గా ఇలా నానబెట్టాను అనమాట. వాటిని నానబెట్టిన వాటర్ని చల్లకుండగా అవి కూడా మిక్సీలో వేయడానికి వస్తాయని. ఈ బియ్యం కడిగిన నీళ్ళు అయితే చల్లి పారేయచ్చు, అవేం అవి స్టోర్లో వేసిన బియ్యం కాబట్టి దాంతో ఏమంతగా పెద్దగా ప్రయోజనం ఉండదు, ఆ నీళ్ళు చల్లేయచ్చు అనమాట. దోశల తర్వాత మిక్సీ పట్టాలి. బాగా నానితే 5 గంటలు 6 గంటలు అప్పుడైతే మిక్సీ వేసి పెడతాను. ఇంకా చూడండి, ఒక పక్క అన్నం చేయడానికి పెట్టాను నేనైతే. అన్నం ఎసురు కాగింది, బియ్యం వేసాము, బాగా ఉడికింది. 70% అన్నం బాగా ఉడుకుతుంది చూడండి.
వాటర్ అయితే ఎక్కువ వేసి పెట్టాను అనమాట. రాగి పిండిని తీసుకొని నేను ఇప్పుడు ఇందులో వేసి చేయబోతున్నాను. ఇంకా కొద్దిగా అన్నం ఉడకాలి. చాలా సిమ్లో పెట్టేసాను చూడండి, అది మంచిగా ఉడుకుతుంది. అది అలా 70% అన్నం బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు రాగి పిండి తీసుకుంటున్నాను చూడండి. నేనైతే ఇది రాగి పిండి మొన్న చేసి పెట్టాను, నేను ఇంట్లోనే పిండిని రెడీ ప్రిపేర్ చేసి పెట్టాను. ఆ వీడియోలు కూడా మన ఛానల్లో ఉన్నాయి, చూడలేని వాళ్ళు చూడండి. చూడండి, ఒక పెద్ద టేబుల్ స్పూన్ తోటి రాగి పిండి అయితే ఒక గిన్నెలో వేసి రెడీగా ఉంచుకుంటున్నాను నేను. అది అందులో వేసి కలపడానికి అనమాట. కొద్ది కొద్దిగా మనకు కావాల్సినంత వేస్తే అది సరిగా అంతా అన్నంలోకి అంతా మిక్స్ కాదని నేనైతే అలా గిన్నెలో వేసి పెట్టాను అనమాట. పిండిని చూడండి, ఇలా బాగా మంచిగా అలాగే ఉండే మాదిరి గాజు సీసాలు అయితే పెద్ద గాజు సీసాలు రెడీగా పెట్టుకున్నాను పక్కన. చూడండి, ఈ పిండినంతా మొత్తము ఇప్పుడు అన్నంలో ఇలా పొడి పొడిగా వేసేసాను. 2 టేబుల్ స్పూన్ల రాగి పిండిని అయితే నేను తీసుకున్నాను. అది మొత్తం ఇందులో వేసేసాను. దాన్ని ఏమాత్రం కూడా ఉంటలు కట్టకుండా బాగా కలపాలన్నమాట. మంచిగా మంట మాత్రం సిమ్లోనే పెట్టేసి బాగా కలపాలి, లేకపోతే అడుగంటిపోతుంది. ఇలా కలుపుకోవాలి. బియ్యముకి అన్నంకి నీళ్ళు మనము మామూలుగా సరేసరి పెట్టి చేసాం కదండి, అలా సరేసరి పెట్టి సరిపోయినంత వాటర్ పోసి అన్నం ఉడికిస్తాం కదండి. రాగి పిండి స్పెషల్గా సపరేట్గా పక్కనే వేస్తున్నాం కాబట్టి ఒక టేబుల్ స్పూన్కి ఒక పావు లీటర్కి కొంచెం తక్కువ అనమాట. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల పిండి అయితే నేను వేసాను కదండి. అర లీటర్కి పావు తక్కువ, హాఫ్ తక్కువ అనమాట. అంటే పావు లీటర్ మళ్ళీ హాఫ్ గ్లాస్, 1.5 గ్లాస్ అనమాట. ఆల్మోస్ట్ 1.5 గ్లాస్ నీళ్ళు ఎక్కువ పోసాను అనమాట. ఎక్కువ పోసి 70% అన్నం ఉడికాక ఈ బియ్యం రాగి పిండిని వేసేసి బాగా కలిపేసేయాలి. పర్ఫెక్ట్ కొలత అనమాట ఇదైతే. ఈ కొలతతో నీళ్లు పోసి చేశారంటే చాలా బాగా కుదురుతుంది రాగి ముద్ద. రాగి ముద్ద అంటే ఓన్లీ రాగి పిండితో చేసేది మాత్రమే అనుకుంటుంటారు చాలామంది. ఇది కూడా రాగి ముద్ద కిందకే వస్తుంది. ఇలా అన్నంలోకి రాగి పిండి వేసి చేస్తే ఇది కూడా ఉంటుంది చూడండి. అబ్బా అబ్బా చాలా సూపర్ టేస్ట్గా అయితే ఉంటుంది, చాలా బాగుంటుంది. చూడండి, మంచిగా బాగా కలపాలి. ఈ విధంగా అయితే సిమ్లో పెట్టేసి కొద్ది కొద్దిగా చిన్న చిన్న ఉంటల మాదిరి ఉంటుంది. ఇలా పౌడర్ వేసాం కదా, అలా పౌడర్గా వేసినప్పుడు అది ఉంట గంటకుండగా చక్కగా కలుపుకుంటే ఉండాలన్నమాట.
ఇంకా కొద్దిగా వాటర్ ఉంది, 70% ఉడికిందంటే ఇంకా వాటర్ ఉంది కదండి. ఆ వాటర్ ఉన్నప్పుడు మనమైతే పిండి వేసేసాము. ఆ పిండి అంతా నీళ్ళని పట్టుకొని బాగా ఉడికి బాగా తయారవుతుంది, బాగా బంక బంకగా తయారవుతుంది. అసలుకి చాలా బాగుంటుంది, ఎంత రుచిగా ఉంటుందో అసలు. ఇది పప్పుతో తినవచ్చు, పప్పుతో కానీ మనం కూరగాయ వేసుకొని తింటుంటాము, కూరగాయతో కానీ ఆకుకూరతో కానీ చికెన్తో మటన్తో చేపలతో దేనితోనైనా తినవచ్చు. చాలా బాగుంటుంది. చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి, అందరికీ, లేడీస్కి, జెంట్స్కి, గర్ల్స్, బాయ్స్ అందరికీ కూడా మంచి కండ పుష్టిస్తుంది, ఎముకలు దృఢంగా ఉంటాయన్నమాట. రాగి అంటే కాపరు, సూర్యతత్వం. సూర్యతత్వం అంటే ఏమిటి? ఆరోగ్యం. సూర్యుడు ఆరోగ్య ప్రదాత. మరి అలాంటి సూర్యతత్వం గల రాగి పిండిని తింటూ ఉంటే చాలా మంచిది. ఎండాకాలము అనేది కాదనమాట, ఎండాకాలం వానాకాలం అనేది స్పెషల్గా ఏమి లేదు, చలికాలం అని ఎప్పుడైనా కానీ తినవచ్చు రాగి పిండితో చేసిన వంటలు. అది రెడీ అవుతుంది చూడండి, మగ్గ పెట్టేశాను. దాంట్లోకి నుండి బీరకాయ వేసి చేసిన పప్పు, బీరకాయ పప్పు, సొరకాయ కూర, సొరకాయ కర్రీ చూడండి. ఉదయము సొరకాయ కూర జొన్న రొట్టెలు చేసామన్నమాట మేము. సొరకాయ అయితే ఇంత ఉంది. ఇంకా పెరుగు ఇవన్నీ ఇప్పుడు మధ్యాహ్నం లంచ్కు. ఇంకా వచ్చేసి ఎగ్స్ తీసుకుంటుంటే మంచిది కదండి. కాల్ ఫ్రాక్చర్ అయినందుకు ఎగ్స్ కానీ మటన్ తింటుంటే చాలా మంచిది. నేనైతే ఇప్పుడు ఎగ్ వేసుకుంటున్నాను, ఆమ్లెట్ వేస్తున్నాను. ఆమ్లెట్ వేయడం కోసం అయితే చిన్న చిన్నగా ఉల్లిగడ్డల్ని ఈ విధంగా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఒక గిన్నెలో వచ్చేసి ముందే ఎంత మసాలా రెడీ చేసి పెట్టాను అనమాట. ఉప్పు, కారం, పసుపు, కొద్దిగా ధనియాల పౌడరు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు అన్నీ కొద్ది కొద్దిగా అన్నీ వేసి రెడీగా పెట్టాను అనమాట. నెక్స్ట్ అండి ఇది చూడండి, ఆమ్లెట్ వేయడానికి చిన్నది పాను. మనం ఏదైనా కానీ ఇప్పుడు చేయాలనుకున్నప్పుడు వాటిని అలాగే డైరెక్ట్ తీసుకొని పెట్టకూడదు అనమాట. శుభ్రంగా కడిగైతే తెచ్చాను అనమాట. నేను ఇప్పుడు వెళ్ళి అక్కడ వెళ్ళి చేసింది అదే పని, వెళ్ళి మళ్ళీ వచ్చాను. అందుకోసమే శుభ్రంగా కడిగిన తర్వాత మాత్రమే వాడాలి. నాన్ స్టిక్ పెన్నమైనా ఇనుప పెన్నమైనా ఏదైనా సరే మనం వంట చేయలేదు పక్కన పెట్టాము అంటే వాటిని శుభ్రంగా కడిగి మాత్రమే యూజ్ చేయాలి ఎప్పుడే కానీ. ఆ ఆమ్లెట్ కావాల్సిందంతా మొత్తం అంతా మిక్స్ చేసి పెట్టాను చూడండి. ఆ బౌల్లోనే అన్ని మసాలాలు వేసాను కదా ఇందాక, అందులోనే ఉల్లిగడ్డలు వేసేసాను, ఎగ్ పగలగొట్టి వేసేసాను, అన్నీ వేసి బాగా మిక్స్ చేసేసాను. అందులోనే కొద్దిగా నూనె కూడా వేసాను అనమాట. అందులో కొద్దిగా ఆయిల్ వేసేసాను. ఈ ఆమ్లెట్ పెన్నం ఉంది కదండి, చిన్న నాన్ స్టిక్ పెన్, ఇది సపరేట్గా ఆమ్లెట్ వేయడానికి కోసమే తెచ్చాము మేమైతే.
ఈ పెన్నంలో నూనె వేసేసాను. అది బాగా అంతా స్ప్రెడ్ అయ్యేలాగా చేసేసి మొత్తం ఎగ్ మిశ్రమాన్ని అంతా వేసేసాను. చిన్నగా లైట్గా మంట పెట్టేసి బాగా ఉడకనివ్వాలి దాన్ని. బాగా లైట్గా ఉడకని ఉల్లిగడ్డలు, కోడిగుడ్డు అన్నీ బాగా ఉడకాలి. తర్వాత తిప్పేసాను చూడండి. ఆమ్లెట్ ఎప్పుడే కానీ పచ్చి పచ్చిగా ఒక సైడు కాల్చుకొని అలా తినకూడదు. ఒక సైడు కాలుస్తూ ఉంటారు, లైట్గా కాలుస్తుంటారు. అలా కాకుండా రెండు వైపులా బాగా కాలనివ్వాలి. అప్పుడే కోడిగుడ్డు తింటే మంచి బలాన్ని ఇస్తుంది అనమాట. సగం సగం ఉడికినవి తినకూడదు. మాంసానికి సంబంధించినవి ఏమైనా కానీ, చికెన్ కానీ మటన్ కానీ ఎగ్స్ కానీ హాఫ్ బాయిల్ చేసినవి తినకూడదు. హెల్త్కి అంత మంచిది కాదనమాట. మంచిగా ఉడకనివ్వాలి వాటిని. బాగా ఉడికిన వాటిని మాత్రమే తినాలి ఎప్పుడే కానీ. అప్పుడే ఆరోగ్యం బాగుంటుంది. చూడండి, ఆమ్లెట్ రెండు వైపులా బాగా బ్రౌన్ కలర్ వచ్చాక దూరగా బాగా చిన్న మంట మీద బాగా కాల్చేసాను నేనైతే. అన్నీ రెడీ అయ్యాయి చూడండి. రకరకాలు చేసుకోవచ్చు రాగి ముద్ద. ఈసారి ఈ విధంగా చూపించాం కదండి. నెక్స్ట్ ఇంకొకసారి మరో రకం చూపిస్తాను నేనైతే. అందరూ ఖచ్చితంగా వాడండి. చూడండి, ఇది నా కాలు ఎలా ఉన్నాయి చూడండి. ఇది కుడి సైడు ఈ పక్కంతా ఎముకలు రెండు చోట్ల విరిగింది. అంత పొడవుగా అంతా కట్ అయిందనమాట లోపలంతా. రెడీ అయిపోయింది చూడండి. అంత నేను భోజనానికి కూర్చుంటున్నాను. అన్నీ తెచ్చుకున్నాను. ఇలా చీర మీద అన్నీ పెట్టుకున్నాను. ఇలా కూర్చొని తినేస్తున్నాను చూడండి. మీరు కూడా వాడండి. మరి రాగి పిండి వేసి ఇలా వంటలు చేస్తుండండి, చాలా మంచిది ఆరోగ్యానికి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.